IT రంగానికి ఊతం, ఈ ఏడాది 1,25,000 కొత్త ఉద్యోగాలు. గత కొంతకాలంగా టెక్ రంగంలో లేఆఫ్లు జరగడం ఆందోళన కలిగిస్తున్న అంశం. ఏఐ రాకతో ఖర్చులు తగ్గించుకోవడం కోసం బడా కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. అయితే ఈ ఏడాది మాత్రం టెక్ కంపెనీలు నియామకాలు పెరగనున్నాయి. 2025 పోలిస్తే ఈ ఏడాది 12 నుంచి 15% పెరిగే ఛాన్స్ ఉందని వర్క్ ఫోర్స్ సొల్యూషన్ సంస్థ వెల్లడించింది. శాశ్వత, తాత్కాలిక కాంట్రాక్టు ఆధారంగా జరిగే ఈ నియామకాల ద్వారా దాదాపు 1,25,000 మంది కొత్త ఉద్యోగులు వస్తారని అంచనా వేస్తుంది. అనేక కంపెనీలు ఇప్పుడు తమ బిజినెస్లో కూడా కీలక మార్పులు చేస్తున్నాయి. Artificial intelligence, data engineering, cyber security వంటి విభాగాల్లో తమ వ్యాపారాల్లో వినియోగిస్తున్నాయి. దీనివల్ల 2026లో టెక్ నియామకాలు భారీగా పెరగనున్నట్లు అడికో ఇండియా వివరించింది. దీని గురించి ఆ సంస్థ డైరెక్టర్ బిజినెస్ హెడ్ సంకేత్ మాట్లాడుతూ, 2023-24 మధ్య నెలకొన్న అనిశ్చితి తర్వాత AI engineering, cyber security, cloud transformation లాంటి క్లౌడ్ డేటా ప్లాట్ఫామ్స్ ఆధునీకరణ లాంటి విభాగాల్లో డిమాండ్ పెరుగుతూ వచ్చిందని తెలిపారు. కంపెనీలు క్రమం క్రమంగా పునరుద్ధరణ దిశగా సాగుతున్నాయని తెలిపారు. మళ్ళీ కొత్త ఉద్యోగుల కోసం కావాల్సిన నియామకాల కార్యక్రమాలు కంపెనీలు ప్రారంభిస్తున్నాయనేసి అడికో ఇండియా వెల్లడించింది. అయితే ప్రస్తుతం artificial intelligence, data cyber security లాంటి సాంకేతికతలు కంపెనీలు ప్రధాన అవసరాలుగా మారిపోయాయి. ఈ విభాగాల్లో 51% డిమాండ్ పెరిగినట్లు అడికో ఇండియా వెల్లడించింది. దాదాపు 40% పెద్ద సంస్థలు జనరేటివ్ ఏఐ ప్రాజెక్టులను కార్యరూపంలోకి దాల్చినట్లు తెలుస్తుంది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ సైబర్ సెక్యూరిటీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నాయి. టెక్ ఆధారిత రంగాలు ఆటోమేషన్ను వేగవంతం చేసేందుకు భారీగా టెక్ సిబ్బందిని నియమించుకుంటున్నాయి. ఓవైపు ఉద్యోగాలు పెరుగుతున్నప్పటికీ మరోవైపు కంపెనీకి అవసరమైన నిపుణుల కొరత ఉంటుంది. 2025 నాటికి స్కిల్ లోడ్ 44%గా ఉంది. దీంతో స్కిల్ ఉన్న అభ్యర్థులకు పోటీ పెరిగింది. వేతన ప్యాకేజీలు 2024తో పోలిస్తే సగటున 18% అధికంగా ఉంటున్నాయి. ఇక AI, cyber security, data engineering లాంటి విభాగాల్లో 45% నైపుణ్యత లోటు ఉంది. టెక్ ఆధారిత నియామకాలు బ్యాంకింగ్, ఫైనాన్స్, ఆరోగ్యం, బీమా, సంరక్షణ వంటి రంగాల్లో పెరగనున్నాయి. టెక్ ఉద్యోగాల్లో ఈ రంగం వాటా 38%గా ఉన్నట్లు అడికో ఇండియా వెల్లడించింది. ఏదేమైనా సాఫ్ట్వేర్ కంపెనీలు కొత్త సాంకేతికతలను ఆధారంగా చేసుకోవడానికి దాదాపు 1,25,000 మంది కొత్త టెక్ ఉద్యోగులను నియమించుకోబోతున్నట్టు అడికో ఇండియా వెల్లడించింది.